హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ అదిరిపోయింది. మరి ఒక క్లారిటీకి వచ్చేసిన నక్షత్ర, అలాగే అపూర్వకి మరి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నక్షత్ర, తల్లి కూతుళ్ళ మధ్య గగన్ గగన్ కారణంగా గొడవలు వచ్చేస్తాయా? కూతురికి కూతురు పూర్తిగా తల్లికి వ్యతిరేకమైపోతుందా? మరి ఇప్పుడు కదా అసలైన ట్విస్ట్. అపూర్వకి తన కూతురు రూపంలోనే తన ఓటమికి ఎదురవుతుందా? ఏదో పైచేయి సాధించాలని గగన్ని క్షమాపణ చెప్పించాలని చూసిన అపూర్వకి మరి ముందుగా ఆశ నిరాశ అయిపోయిందా? అలాగే భూమి మరి శారద దగ్గర నుంచి తెలుసుకున్న అతిపెద్ద ట్విస్ట్ ఏంటో తెలుసా? ఎప్పుడూ సైలెంట్గా ఉన్న శారద ఈసారి గగన్ విషయంలో ఏం చెప్పిందో తెలుసా? విన్న షాక్ అయిన భూమి. ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా భూమి గగన్ల భూమి గగన్ల పెళ్లి జరగాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నక్షత్ర ఇందు దగ్గరికి వస్తుంది. ఇందు, ఏంటి, ఏం జరిగింది? అసలు నువ్వు హోటల్కి వెళ్ళావు కదా, అక్కడ గగన్ ఎలా వచ్చారు? మీరు వెళ్తున్నట్టు తనకెలా తెలుసు? ఇవన్నీ ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది ఇందుకి. ఇందు ఏడుస్తూనే ఉంటుంది. ఏ ఇందు, చేతకాని దానిలా ఏడవకు, అసలు ఎందుకు ఏడుస్తున్నావు? క్లారిటీ కావాలి. నువ్వు చెప్పిందంతా అక్కడ అసలు నోరు మెదపలేదు. ఆ పెళ్ళికొడుకు వాళ్ళు వచ్చి అన్నన్ని మాటలు అంటున్నా కానీ నువ్వేం చెప్పలేదు. నిజంగానే నా మనసుకి ఎందుకో జరిగిందొకటి నువ్వు చెప్తున్నదొకటేమో అనిపిస్తుంది. నిజం చెప్పు, అబద్ధం చెప్పకు అని చెప్పేసి అంటుంది. ఇంక ఏడుస్తూ, ఎవరితో చెప్పనే, చెప్తే నన్నే తిడతారు, ఆ తర్వాత వాడిని బాగా అందరూ తిడతారు, పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు తర్వాత ఇప్పటికే నల్లగా ఉన్నానని ఎన్ని సంబంధాలు క్యాన్సిల్ అయిపోయాయి. ఇప్పుడు నా చేతులతో ఇది కూడా నేను క్యాన్సిల్ చేసుకుంటే తర్వాత మ్యాచ్ వస్తుందన్నది కూడా నాకు నమ్మకం లేదు నక్షత్ర అని చెప్పేసి బోరుని ఏడుస్తుంది. ఇందు, ఏం జరగదు, నేను చూసుకుంటాను కదా, చెప్పు అని చెప్పేసి అడుగుతుంది. ఆ మాటకి వెంటనే నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్తానని చెప్పి ఆ ఆ వంశీ అక్కడికి తీసుకెళ్ళలేదు. మరి ఎక్కడికి తీసుకెళ్ళాడు? ఒక హోటల్కి తీసుకెళ్ళాడు. బ్యాచిలర్ పార్టీ అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ వస్తారని చెప్పాడు. పరిచయం చేస్తానన్నాడు. సరే కదా అని చెప్పి నేను కూడా వెళ్ళాను. తీరా చూస్తే అక్కడ ఎవరూ లేరు నక్షత్ర. నాకు చాలా భయం వేసింది. ఎందుకు? తనే కదా నీ కాబోయే భర్తే కదా, భయపడాల్సిన అవసరం ఏముంది ఇందు? అవును కదా, తను అనుకున్నట్టు ఏదైనా ఒక ఐస్ క్రీమ్ తిని ఏదైనా జాలీగా కబుర్లు చెప్పుకుంటే నాకేం అనిపించేది కాదు. తను చాలా క్లోజ్గా దగ్గరకు వచ్చి మూవ్ అవుతూ ఉంటే భయం వేసింది. వద్దని చెప్పి అన్నాను, అయినా వినిపించుకోలేదు. ఇంకా ఇంకా మీదకు వస్తుంటే భయం వేస్తే అప్పుడే ఒక బాయ్ వచ్చి చూసి అక్కడున్న పరిస్థితిని వెళ్ళి కింద ఏదో చెప్పినట్టున్నాడు. అప్పుడు అంతకు ముందే అక్కడ తను ఏదో మీటింగ్కి గగన్ అక్కడికి హోటల్కి వచ్చినట్టున్నారు, మమ్మల్ని చూసినట్టున్నారు. అందుకనే నేను అలా అరుస్తూ ఉంటే తను వచ్చి డోర్ పక్కలు కొట్టి వచ్చి చూసేసరికి వంశీ తప్పుగా ప్రవర్తిస్తుండడం చూసి గగన్కి నచ్చలేదు, అందుకే కొట్టాడు. బాగా కొడుతుంటే భయం వేసి నేనే రివర్స్ అయ్యి అసలు నువ్వెవరు, మా నా కాబోయే భర్త అని చెప్పినా వినిపించుకోలేదు. తను నన్ను సేఫ్గా తీసుకొచ్చి ఇంటి దగ్గరికి దింపారు. ఇది నక్షత్ర జరిగింది. కానీ ఇది చెప్తే ఇంటిల్ల పాది వంశీనే తప్పు పడతారు కదా, అందుకే చెప్పలేదు. ఎంత పని చేశావు ఇందు, చెప్పాలా లేదా? ఇప్పుడు చూడు వాళ్ళ డాడీ అంత మందేదో తప్పైనట్టు మన ఫ్యామిలీ కోసం వచ్చి బ్యాడ్గా మాట్లాడాడు కదా. ఇలా మాట్లాడితే రేపటి రోజున నీకే నీకే ఇబ్బంది అవుతుంది. ఈ విషయం నేను మమ్మీతో మాట్లాడతానులే అని చెప్పేసి నక్షత్ర తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి వెంటనే గగన్ని ఊహించుకుంటూ ఉంటుంది. నువ్వు సూపర్, నా విషయంలోనే కాదు ఇందు విషయంలో కూడా ఒక జెంటిల్మెన్ లాగా ఆలోచించావు. నాకెందుకు, నాకేం సంబంధం, తను వేరే భార్య కూతురు కదా అని చెప్పేసి వదిలేయలేదు. That is good, అందుకే నువ్వు నాకు నచ్చావు. ఎప్పటికైనా నిన్ను సొంతం చేసుకోవాలి నేను. నన్ను నువ్వు ఇంకా ఇంకా పిచ్చి పిచ్చిగా నచ్చేస్తున్నావు గగన్ అని చెప్పేసి బావా అనుకుంటూ తనలో తనే మురిసిపోతూ, అసలు మమ్మీ ఏంటి వెనక ముందు ఆలోచించకుండా గగన్తో సారీ చెప్తానంటుంది. అలా చెప్తే నాకు అసలు నచ్చదు. నా కాబోయే భర్త ఎప్పుడు కూడా పై లెవెల్లోనే ఉండాలి. తనొకరికి సారీ చెప్పడం ఏంటి? గగన్ బావా నువ్వు చెప్తానన్నా నేను చెప్పనివ్వను, మమ్మీకి నేను చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పెళ్ళికొడుకు వాళ్ళు ఇంటికి వెళ్ళి బాగా బాగా బుద్ధొచ్చినట్టు మాట్లాడాను. లేకపోతే ఏదో వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి తల ఊపుతుంటే తానా అంటే తందానా అంటూ బాగానే కాలు ఎగరేసుకుని వచ్చి బాగా కొట్టాడు. ఇన్ని దెబ్బలు, ఈ దెబ్బలతో పెళ్లిపీటల మీద ఎలా కూర్చుంటావురా, అసలు వాడైనా ఎందుకురా నిన్ను అంతగా కొట్టింది అని చెప్పేసి తల్లి అడుగుతూ ఉంటుంది వంశీని. ఏం లేదమ్మా, నా తప్పేమీ లేదమ్మా, అందుకనే వాడొచ్చి సారీ చెప్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అనగానే పెళ్ళికొడుకు మనసులో కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే చేసింది తప్పు, ఆ తప్పుడు పనికి వాడు కొట్టాడు. ఇప్పుడు వచ్చి క్షమాపణ చెప్పమంటే మళ్ళా వాడిని పిలిస్తే ఉన్నది లేనిదంతా బయట పెడతాడు. పెట్టినప్పుడు అందరు నన్నే చీకొడతారు కదా అని చెప్పేసి అనుకుంటూ, కానీ డాడీ మాత్రం ఇప్పుడు ఒప్పుకోరు అని చెప్పేసి అమ్మా అయ్యో అని చెప్పేసి మూలుగుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు మీరా ఇంకా వాళ్ళ అమ్మ అందరూ వచ్చి కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి చెర్రీ కూడా వస్తాడు. వచ్చి ఏంట్రా ఇలా జరుగుతుంది, అంతా సాఫీగా జరుగుతుంది అనగానే నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదమ్మా, ఇందుని బయటకు పంపించొద్దు అని. ఇందు బయటికి వెళ్ళటం వల్లనే ఈ సమస్య అంతా వచ్చింది. ఇప్పుడు గగన్ తప్పు చేయడు, అది నాకు తెలుసు. వాడు ఎప్పుడూ కూడా ఒకరి మీద చేయి చేసుకోడు, అసలు మన ఫ్యామిలీనే పట్టించుకోడు. ఈ విషయంలో ఎందుకు పట్టించుకోవాల్సి వచ్చింది, ఎందుకు కొట్టాల్సి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటాడు. ఏముందిరా, అర్థం అయినా అవ్వకపోయినా వాడు మగపిల్లాడు, వాడి కంటికి ఏదో తప్పుగానే అనిపించవచ్చు, కొట్టాడు. కానీ ఈ రోజున ఇందుకి పెళ్ళి ఆగిపోతుంది అంటే తరుక్కుపోతుంది, గుండె తరుక్కుపోతుందిరా. ఆడపిల్ల జీవితం, రేపు సంబంధాలు వస్తాయా అని చెప్పేసి వాళ్ళమ్మ నువ్వు వెళ్ళి ఏదో రకంగా వాడితో పిలిపించి చెప్పించడానికే ప్రయత్నించంటే, లేదు నానమ్మ, అన్నయ్య అలా చెప్పే మనిషి కాదు, తప్పు చేస్తేనే క్షమాపణ అడుగుతాడు, తప్పు లేనిది అసలు అడగడు అని చెప్పేసి అనగానే, ఒరే చెర్రీ నువ్వు వెళ్ళి ఒకసారి గగన్తో మాట్లాడరా అని చెప్పేసి అంటాడు. అమ్మో, ఏ విషయమైనా మాట్లాడతాను కానీ నాన్న, ఈ విషయం అస్సలు నేను మాట్లాడలేను, ఎందుకంటే అన్నయ్య తప్పు చేయనన్న నమ్మకం నాకుంది అని చెప్పేసి అక్కడి నుంచి చెర్రీ వెళ్ళిపోతాడు. వీడేంటి ఇలా మాట్లాడి వెళ్ళిపోయాడు, ఇప్పుడు వాడు నా మొహమే వాడికి ఇష్టం ఉండదు, అక్కడికి వెళ్తే ఎంత విరుచుకు పడతాడో, అలాంటిది ఇప్పుడు నేను వెళ్ళి వాడిని సారీ చెప్పమనంటే అసలు వింటాడా అని చెప్పేసి తనలో తనే కుమిలిపోతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే మీరా, లేదండి మన అమ్మాయి ముఖం చూడండి, వెళ్ళి పిలుచుకు సారీ చెప్పమనండి అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేస్తాలే మీరా, నువ్వు కంగారు పడకు, ఇందుని కంగారు పెట్టకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి పెళ్లిలో అదే పెళ్లి చూపుల రోజున వాళ్ళతో ఈ భూమి మా ఇంటి మనిషి అన్న మాట గుర్తు చేసుకుంటుంది. అవును, నన్ను అందరూ నా ఈ ఇంట్లో మనిషి అనుకుంటున్నారు కదా, మరి ఇంట్లో ఉంటే నేనెందుకు ఇంట్లో మొత్తం పని చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా ఇల్లంతా కూడా డస్టీ డస్టీగా ఉందని చెప్పి తడిబట్ట పెడదామని చెప్పి బకెట్లో నీళ్లు ఇంకా మోపు కర్ర తీసుకుని వస్తుంది. మొత్తం హాల్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో గగన్ ఫోన్ తీసుకుని కిందకు వస్తూ ఉంటాడు. చూసి ఆశ్చర్యపోతాడు. ఈ తైతక్కకి డ్యాన్స్గా కదా టీచర్ కదా పెట్టుకున్నాం, ఇంట్లో పని పని మనిషిలాగా అన్నీ చేస్తోందేంటి, అసలు దీనికి ఎవరు చెప్పారు ఈ పని, ఏదో ఒకటి చేయిస్తూ ఎవరితో గొడవ పట్టకుండా నిద్రపోదు అని చెప్పేసి, ఏ తైతక్క ఏం చేస్తున్నావు? ఆ కనిపించటం లేదా, మొత్తం అంతా దుమ్ముగా ఉంటే తడిబట్ట పెడుతున్నాను, క్లీన్ చేస్తున్నాను, ఏం చేస్తున్నావు అంటున్నారు. ఏయ్, నేను అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి? పని మనిషి ఉంది కదా రవణమ్మ, తనతో చేయించవచ్చు కదా, నీకెందుకు ఈ పనుల, నేను నువ్వు డ్యాన్స్ నేర్పించుకోవచ్చు కదా పూర్ణికి.
ఆ డ్యాన్స్ నేర్పిస్తున్నాను. మనింటి పని మనం చేసుకుంటే తప్పేంటి? ఏంటి మనింటి పనా మనం చేసుకుంటావా అని ఎవరన్నారు? నువ్వు ఇంటి మనిషివా అని చెప్పి అడుగుతాడు. వెంటనే ఏంటి మీరే కదా అన్నారు ఆ రోజున పెళ్లి చూపుల్లో ఈ అమ్మాయి మా ఇంటి మనిషి అని, అందుకే చేస్తున్నాను. నువ్వైనా ఎప్పుడు గొడవ పడడానికే చూస్తావా? ఎందుకట్లా విరుచుకుపడుతున్నావు? నేనేం తప్పుగా మాట్లాడాను? మరి తప్పుగానే కాదా? పని చేస్తేనేమో చెయ్యొద్దంటారు, చెయ్యకపోతేనేమో ఎందుకు చేయలేదంటారు. మీతో అంతా నస్సే అని చెప్పానంగా. నాతో నస్సా? అసలు ఏమనుకుంటున్నావు అనగానే, అయినా మన ఇద్దరి మధ్య ఇప్పుడు గొడవ ఎందుకు? నేను ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడదామని అనుకుంటూ ఉంటాను, కానీ మీరే ఏదో ఒకటి మాట్లాడిస్తారు, దాంతో నాకు కోపం వస్తుంది, గట్టిగా మాట్లాడేస్తాను. అబ్బో అని చెప్పానంగానే, నేను ఒక మాట అడుగుతాను చెప్తారా అని చెప్పి అనగానే, ఒక మాట ఏం కర్మ, వంద మాటలు అడుగు, నువ్వు అడిగితే వరుస పెట్టి అడుగుతూనే ఉంటావు కదా, చెప్తాను అని చెప్పేసి అంటాడు. ఏం లేదు, అదే ఆ అపూర్వ అంటే మీకు పడదు కదా. అవును పడదు, అయితే ఏంటి? అదే ఆ అపూర్వ కూతురే నక్షత్ర కదా. నక్షత్ర మేం మిమ్మల్ని వచ్చి పెళ్లి చేసుకోమనంటే మీరు చేసుకోరు, నాకు తెలుసు. ఎందుకంటే తనకు అహంకారం ఎక్కువ అని, అపూర్వ అస్సలు మంచిది కాదని, తన కూతురు కాబట్టి నక్షత్రాన్ని పెళ్లి చేసుకోరు. అది నాకు క్లారిటీ వచ్చేసింది. వచ్చేసిందా? మరి ఇంకెందుకు అడగటం, అదో ప్రశ్న అని చెప్పి అంటాడు. ఆగండి ఆగండి ఆగండి, మీరు ఎందుకట్లా ఓ కంగారు పడిపోతారు? అదే శరత్చంద్ర గారికి ఇంకొక కూతురు ఉందనుకో, ఆ కూతుర్ని చేసుకుంటారా అని చెప్పి అడుగుద్ది. ఇదేం పిచ్చి ప్రశ్న, శరత్చంద్ర గారికి ఉన్నది నక్షత్ర ఒక్కతే, తనంటే నాకు ఇష్టం లేదు చేసుకోను, మధ్యలో నీ గొడవేంటి? అది కాదు, శరత్చంద్ర గారికి వేరేగా ఒక కూతురుందనుకో అని చెప్పేసి తన విషయం, తను శరత్చంద్ర గారి కూతురు కదా, అలా అడిగి క్లారిటీ తీసుకుందామని చెప్పి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా పూర్ణి శారద వంటింట్లో ఉండి, అమ్మా మళ్ళా భూమి అన్నయ్యని ఏదో ఇబ్బంది పెడుతుంది, పద అక్కడికి వెళ్దాం, ఏం జరుగుతుందో అనగానే ఇంకా పరి మామూలుగా నడుచుకుంటూ వస్తారు. ఇంకా వెంటనే భూమి నెత్తి మీద మొట్టికాయ వేస్తుంది శారద. ఏంటంటే ఎందుకు కొట్టారు అనగానే, ఏం లేదు, ఆ ఇంటి వాళ్ళన్నా ఆ ఇంటి మనుషులన్నా వాడికి ఇష్టం ఉండదు, వాళ్ళెందుకు వాళ్ళ విషయాలు డిస్కషన్ చేస్తున్నావు ఎందుకు, నీకు తెలుసు కదా అందుకే వేశాను అనగానే, అది కాదా ఆంటీ నక్షత్ర అనగానే, ఆపు, నక్షత్ర ఈ ఇంటికి వచ్చింది వెళ్ళింది అంతవరకే, వచ్చినంత మాత్రాన గగను ఆ అమ్మాయిని చేసుకుంటాడని ఎలా అనుకుంటావు? అసలు ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటికి సంబంధం లేదు. అసలు ముందు నాకు అసలు ఎటువంటిగా కూడా నక్షత్ర తను ఏదో కోటు ఇవ్వడానికి వచ్చింది, ఇచ్చి వెళ్ళిపోయింది, దానికే గగన్తో పెళ్ళైపోతుందని ఊహించేస్తున్నావా అని చెప్పి అంటుంది. అది కాదా ఆంటీ, మీకు ఇంకా అర్థం కావట్లేదు నేను అడిగే ప్రశ్న అని చెప్పి అనగానే, ఏం అడుగుతున్నావు?
నీకు విషయం తెలుసా? ఇన్ కేస్ గగన్ ఆ ఇంటి వాళ్ళని కూడా కోడలుగా అంగీకరించినా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ శరత్చంద్ర గారి కూతురన్నా ఎవరన్నా కానీ అంగీకరించను. ఇది నా మనసులో ఉన్నమాట. ఎక్కడన్నా అమ్మాయినైనా చేస్తాను కానీ ఆ అమ్మాయిని మాత్రం నేను చెయ్యను. అయ్యో ఆంటీ, నా ఆశలన్నీ ఇలా చెప్పారేంటి ఆంటీ, ఇలా పెద్ద ట్విస్ట్ ఇచ్చారేంటి? మీరు మీకు ఇష్టమైన వాళ్ళనే గగన్ చేసుకుంటానని చెప్తున్నారు, మీరేమో అసలు ఆ ఇంటి వాళ్ళనే చెయ్యనంటున్నారు. ఇలా అయితే ఎలా ఆంటీ? నా కన్న తండ్రి శరత్చంద్ర గారు, రేపో మాపో తెలుస్తుంది, తెలిస్తే మీరు నాకు పెళ్లి చేయరా అని చెప్పేసి మనసులో అనుకుని, ఏయ్ ఏంటి భూమి ఏదో మనసులో మాట్లాడు, మైండ్ వాయిస్తో మాట్లాడుకుంటున్నావు, బయటికి మాట్లాడు, అయినా అన్నయ్య పెళ్ళి పదే పదే గుర్తు చేస్తున్నావేంటి అని చెప్పాను. కానీ ఏం లేదు, శరత్చంద్ర గారికి ఉన్నారనుకో, అపూర్వ కాకుండా వేరే ఒక కూతురు ఉందనుకో, అప్పుడు చేయరా మీరు అని చెప్పాను. కానీ ఇవాళ భూమి ఏం తినిందో అమ్మా, తిక్క తిక్కగా మాట్లాడుతుంది, పద వెళ్దాం అని చెప్పేసి అనే లోపల అప్పుడే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా తడి అలా చూస్తూ షాక్ అయిపోతుంది భూమి. ఏ భూమి ఏంటి మాట్లాడట్లేదు అనగానే ఎవరొచ్చారో చూడండి అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్ కనిపిస్తాడు. కృష్ణప్రసాద్ని చూసి వెంటనే శారద, భూమి, పూర్ణి ఇంకా గగన్ అందరూ బయటకు వస్తారు. రావడంతోనే అరే గగన్ నువ్వు ఆగరా అంటే నువ్వు ఆగు మమ్మీ అని చెప్పి ఆపేస్తాడు. లోపలికి రానివ్వకుండా బయటే నించోపెడతాడు. ఎందుకు వచ్చావు అనగానే నాకు తెలుసురా, వస్తే నువ్వు ఎలా మాట్లాడతావో, నువ్వు నా ముఖం చూడటానికి కూడా ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ నేను ముందుకు వచ్చానంటే పరిస్థితుల ప్రభావం నన్ను ఇక్కడికి రప్పించాయి, ఏంటో చెప్పు అనగానే ఏం లేదు ఏం లేదు అంటున్నావు, ఏదో అంటున్నావు, అయినా ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే అపూర్వ లేదు ఆ కృష్ణప్రసాదు గగన్ దగ్గరికి వెళ్ళాడు సారీ చెప్పించడానికి, అంత ఈజీగా వాడు చెప్తాడా, వాడికి చాలా పొగరు, అలాంటి వాడికి నేనే కరెక్ట్, ఈ పెళ్లిలో ఇంకాస్త ఇరికించేశాను, సారీ చెప్తే పెళ్లి జరుగుతుంది, సారీ చెప్పకపోతే పెళ్ళి ఆగిపోతుంది, అదంతా ఈ గగన్ గాడు తప్పేనని ఆ శారదా కుటుంబమేనని మళ్ళా బావ దగ్గర మార్కులు కొట్టేయచ్చు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక వెంటనే మమ్మీ ఏదో ఆలోచిస్తుంది, వెళ్ళి మాట్లాడాలని చెప్పి నక్షత్ర గబాగబా వస్తుంది. ఏంటి మమ్మీ ఏం ఆలోచిస్తున్నావు, ఇంకా ఇక్కడే కూర్చున్నావేంటి, భోంచేద్దాం రా అనగానే లేదు నాకెందుకో చాలా తినాలనిపించటం లేదు. మమ్మీ నీకు విషయం అడగనా, గగన్ని సారీ చెప్పాలని చెప్పావట కదా వంశీకి, ఎందుకు చెప్తాడు మమ్మీ, గగన్ది ఏ తప్పు లేదు, చెప్పటం నాకు ఇష్టం లేదు. అదేంటి బేబీ నీకెందుకు, నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? నాకు అన్నీ తెలుసనే మాట్లాడుతున్నాను మమ్మీ, ఇందు మొత్తం నాకు చెప్పింది, దాంట్లో తప్పులు బ్యారేజ్ వేసుకుంటే గగన్ది తప్పు లేదు, వంశీదే తప్పు అనగానే నీకెలా తెలుసు? ఇందూనే చెప్పింది. మరి ఇందు అక్కడ చెప్పలేదే, అక్కడ తను ఏదో చెప్పలేదు, కనుక్కున్నాను, క్లారిటీ వచ్చేసింది. కాబట్టి నువ్వు ఆ వంశీని వెనకేసుకుని రాకు, వంశీకి సారీ గగన్ చెప్పడు. అలా అని చెప్పి గగన్ బా గగన్తో చెప్పొద్దంటే ఏంటి బాబీ ఏదో మా మాట మాటలో మార్పు వచ్చినట్టుంది, బాడీ లాంగ్వేజ్ మారింది, ఏంటి కదా? గగన్ అంటే నీకు ఒకప్పుడు పడదు కదా, మరి వాడిని వెనకేసుకొస్తున్నావు? నేను ఎవరిని వెనకేసుకురావట్లేదు మమ్మీ, గగన్ది తప్పు లేదు అన్నా, అక్కడ ఉన్న ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు, నువ్వే ఆలోచించు, ఇంకొకసారి ఆ పెళ్లి వాళ్ళతో మాట్లాడు, నిజంగా గగన్ సారీ చెప్తానన్నా నేను ఊరుకోను అని చెప్పేసి తల్లికి పెద్ద ట్విస్ట్ ఇస్తుంది నక్షత్ర. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు చెప్పేది క్లారిటీగా వినరా, ఆడపిల్లకి ఒక పెళ్లి సంబంధం కన్ఫర్మ్ చేసుకున్నాక ఆ అబ్బాయిని కొట్టావట, వాళ్ళొచ్చి ఈ పెళ్లి జరగదు అని చెప్పి అంటున్నారు, ఇంటిలో పది బాధపడుతున్నారు, ఆ పెళ్లి జరగాలంటే నువ్వు సారీ చెప్పాలంట అని చెప్పేసి అనగానే సారీనా? ఎందుకు చెప్పాలి? అసలు నువ్వు తండ్రివైనా అక్కడ ఏం జరిగిందో కొంచెం కూడా ఆలోచించవా? ఎందుకు కొట్టాడో, ఎందుకు కొట్టాల్సి వచ్చిందో ఈ విషయాలను నీకు పట్టవా అని నేను మాత్రం సారీ చెప్పాలా అని చెప్పేసి అనగానే ఏ ఏం జరిగింది, ఆ విషయం ఏం తెలియకుండానే వచ్చేసావా? ఏం తెలియకుండా కాదురా, పెళ్లి వాళ్ళు వచ్చి నానా రచ్చ చేశారు, ఈ పెళ్లి జరగదని చెప్పుకుంటూ వెళ్ళిపోయారు, నువ్వు ఒక చిన్న మాట దాటితే హిందూ పెళ్ళైపోతుంది అని చెప్పానంగానే మొత్తం చెప్తాను విను, అక్కడ ఏం జరిగిందో అని చెప్పేసి మొత్తం చెప్తాడు. చెప్పాక షాక్ అయిపోతాడు. చాలా కోపం వస్తుంది కృష్ణప్రసాద్కి. నువ్వు సారీ చెప్పడం ఏంట్రా, ఇదంతా ఇదేదో కట్టుకథలాగా ఉంది, నేను ముందు నుంచి ఇలా జరుగుతుందని ఆలోచించే అసలు ఆ అమ్మాయిని బయటికి పంపించలేదు, కానీ ఈరోజు బయటికి పంపించి ఇంత జరిగిందన్న విషయం తెలియక నేను చాలా కంగారుతో వచ్చాను, ఇప్పుడే ఆ పెళ్లి వాళ్ళతో నేనే మాట్లాడతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇంకా శారద అనుకుంటుంది, ఎటొచ్చి అటొచ్చి గగన్కి చుట్టుకుంటోంది, గగన్ చేసింది మంచి పని, కానీ వాడి మీద ఇలా వచ్చి పెళ్ళి పెళ్ళికి లింక్ పెట్టి వాడిని చెడ్డ చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి బాధపడుతుంది. ఇంకా వెంటనే భూమి బయటకు వచ్చి, అంకుల్ అసలు గగన్ మీరు ఎలా అంటారు, తప్పు ఆ పె వంశీదే కదా అంకుల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మరి వంశీతోనే సారీ చెప్పిస్తారా గగన్కి? ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.